అందరికీ నమస్కారం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. వినాయక చవితి సందర్భంగా గణేశుని ఇంట్లో సులువుగా చేసుకునే పద్ధతిని నేర్చుకుందాము. పిండితో పసుపుతో సులువుగా వినాయకుడిని చేసుకుందాము. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. వినాయక నీ మూర్తికి మా మొదటి ప్రణామం. వినాయకుని తయారు చేయటానికి కావలసిన వస్తువులు ముందుగా నోట్ చేసుకోండి అందరూను. గోధుమ పిండి, పసుపు, టూత్ పిక్లు, నీళ్లు, లవంగాలు, తిలకం దగ్గర ఉంచుకోండి. ముందుగా గోధుమ పిండిలో పసుపు కలిపి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం గోధుమ పిండి చపాతీలకు కలుపుకున్నట్టుగా చక్కగా కలుపుకోండి. అది దగ్గరగా ఉండ అయ్యేలాగా అది చూసుకోండి. మరీ గట్టిగా రాకూడదు, మరీ పల్చగా రాకుండా చూసుకొని పిండి కలపండి. ఇదిగో ఇలాగ స్టఫ్ తయారవుతుంది. ఇది ఇలా ఉండలాగా చేసుకోండి చక్కగాను. తర్వాత దాన్ని ఒక పెద్ద ఉండ దాన్ని రౌండ్గా చిన్న తడి చేసుకుంటూ మనం చేసుకుంటే క్రాక్స్ రాకుండా ఉంటుంది. తడి చేతితోటి చేసుకోండి. అలాగ కొన్ని ఉండలు, 7 ఉండలు చేసుకోవాలి. ఒక పెద్దది కిందన పొట్టకి, దానిపైన కొంచెం చిన్నది తలకి, 2 దంతాలు, 2 చేతులు, 2 కాళ్ళు, ఒక తొండం, ఇవన్నీ వస్తాయి. ఇగో ఇవండి 7 ఉండలు తయారయ్యాయి. కొంచెం పిండి మిగులుతుంది. 7 అయ్యాక మిగిలేలా ఉంచుకోండి. ఇంకా కొంచెం పిండి మిగులుతుంది కదా, మిగిలేలా ఉంచుకోండి. ఆ పిండిని మూషికం చేయటానికి, తర్వాత మనం లడ్డూలు చేసుకోవటానికి, లడ్డూలు ప్లేట్ చేసుకోవడానికి ఇలా అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మిగిలిన పిండి కొంచెం ఉంది కదా, ఒకటి చిన్న ఉండ తీసుకొని దాన్ని పల్చగా ఒక ప్లేట్లా చేసుకోండి. చేసుకొని పిండి మిగిలితేనే అది పెట్టి దాని మీద మొట్టమొదటిగా మనం చేసుకున్న పెద్ద ఉండ ఉంది కదా, ఆ ఉండను పెట్టుకుని చక్కగా ఇగో చూడండి నీళ్లు అలా రాసుకుంటూ రౌండ్గా చేసుకోండి. దానికి ఒక టూత్ పిక్ మధ్యలో పెట్టి టూత్ పిక్కి గుచ్చుతూ, అంటే అది కదిలిపోకుండా పడిపోకుండా ఉండడానికి ఇంకొక ఉండ పైన పెట్టండి. అది తలకి మనము పెడుతున్నాము.
ఇప్పుడు ఇంకొక ఉండను తీసుకుంటాం. తీసుకొని దాన్ని ఇప్పుడు అక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అలాగా సన్నగా అలా చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ దాన్ని కాళ్ళు, రెండు కాళ్ళని చేసుకుంటాం మనం. అగో చివర ఇలా ప్రెస్ చేస్తూ కొంచెం పాదాలు వచ్చేలాగా ప్రెస్ చెయ్యాలి. ఇలా వెనక నుంచి పెట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇక్కడ పెడుతున్న విధానం మీకు అర్థమవుతోంది కదా. తడి చేతితోటి మనం కొంచెం అలా రాస్తూ ఉంటే అతుక్కుంటుంది. ఏ భాగం మనం అతికించినా కూడా తడి చేయి చేసుకొని ముందు అంటించే భాగానికి అవతల రెండో భాగానికి కూడా తడి చేస్తే చక్కగా అతుక్కుంటుంది. ఈ విధంగా రెండు పాదాలు కూడా పెట్టాలి. రెండు కాళ్ళు ముందు వైపుకి పెడతాం. ఇప్పుడు చూడండి, ఒకటి పెట్టాము, ఇగో రెండోది కూడా పెడుతున్నాము చూడండి. అలాగా పెడతాము. చివరన కొంచెం అలాగా నొక్కుతాము. అలా నొక్కితే పాదాలుగా వస్తుంది అది. దాన్ని తడి చేతితోటి చేసుకున్నాం. ఇప్పుడు చేతులు, రెండు చేతులు తీసుకుంటాం. ఇందాక చేసుకున్నట్టుగానే చేసుకొని రెండు చేతుల్ని పెడతాం. ఒక చెయ్యి అభయహస్తంగా చూడండి, ఆ చెయ్యి కనపడుతోంది కదా, అలాగ పెడతాం. చివర కొంచెం నొక్కి కొద్దిగా పైకెత్తి పెడితే ఆ చెయ్యి అవుతుంది. ఈ రెండో చేతిలోనూ మనం ఒక ఉండ పెట్టుకునేలా, ఉండ అంటే లడ్డూ పెడతాం కదా, అలా లడ్డూ పెట్టేటట్టుగా చెయ్యి చేసి ఒక లడ్డూ పెడతాం. ఆ తర్వాత ఇప్పుడు మనం పెట్టేది చెవులు. ఒకవైపు మనము దాన్ని ఒక ప్లేట్లా చేసుకున్నట్టు చేసుకుని ఒకవైపు నుంచి నొక్కాలి. నొక్కడం అంటే సీలాగా నొక్కుతాం. చూడండి, చెవులు పెడుతున్నప్పుడు ఎలా అతుకుతున్నామో తడి చేతితోటి ఇప్పుడు అతికాం కదా, అలాగా అలా అతకాలి. ఇగో చూడండి, అది చెవు. అలాగే రెండో వైపు కూడా చెవుని చూడండి, ఇప్పుడు చూపిస్తున్నారు ఎలా చెయ్యాలో చూపిస్తున్నాం కదా. ఇలా చేసుకొని దాన్ని ఒకవైపు ఫ్లాట్గా కొంచెం సి షేపులో నొక్కుతాం. నొక్కి దాన్ని తడి చేస్తాము. అక్కడ తల దగ్గర భాగాన్ని కూడా తడి చేసుకొని అతికిస్తాం. తడి ఎందుకు చేస్తున్నామంటే తడితోటి అతికిస్తే అది విడిపోకుండా చక్కగా అతుక్కుంటుంది. అదిగో అలాగ వెనక్కి తిప్పి అలా జాయింట్ చేసేస్తాం రెండింటిని. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఎంత చక్కగా ఉన్నాడు, ఎంత అందంగా ఉన్నాడు వినాయకుడు. తర్వాత మనం ఇలాగే తయారు చేసుకుని తొండాన్ని పెడతాం. తొండం ఎడం భాగానికి కొంచెం పైకి, ఎడం వైపుకి తొండం వంగినట్టుగా పెట్టాలి. పెట్టి మనం తొండం పెట్టినట్టుగా తెలియకూడదు కదా, లోపల నుంచి వచ్చినట్టు ఉండాలి కదా. అందుకని తడితోటి అలా పూర్తిగా అతికినట్టు ప్లాస్టింగ్ చేసినట్టుగా చూడండి ఎలా చేస్తున్నామో మనం ఇక్కడ. ఎంత చక్కగా వచ్చింది చూసారా. అదిగో అసలు మనం తొండం విడిగా పెట్టామా? లేదు, ఒరిజినల్గానే ఉంది. ఎంత చక్కగా ఉందో.
చూసారా వినాయకుడు ఎంత ముద్దుగా తయారయ్యాడో. ఇప్పుడు ఒక చిన్న లడ్డు చేసి వినాయకుడి చేతిలో పెట్టాం మనం. లడ్డు అయ్యింది, చేతులు అయ్యాయి, కాళ్ళు అయ్యాయి. ఇప్పుడు మనం ఏం పెట్టాలి? తలపాగా పెట్టాలి, కిరీటం పెట్టాలి. కిరీటం మీకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. మీ క్రియేటివిటీని బట్టి మీరు ఎంత అందంగా చేసుకుంటే అంత అందంగా ఉంటాడు వినాయకుడు. మీకు నచ్చిన విధంగా కిరీటాన్ని చేసుకోండి. నేను ఈ విధంగా చేశాను. అదిగో చూడండి, నేను ఇలా సన్నగా చేసి తలపాగాలాగా చక్కగా పెట్టాను. నాకు ఇలా నచ్చింది, ఇలా వచ్చింది కాబట్టి పెట్టాను నేను. ఇప్పుడు మనము కళ్ళు పెట్టుకుంటున్నాం. రెండు కళ్ళు లవంగాలు ఉంటాయి కదా, ఆ లవంగాల్ని రెండు కళ్ళులాగా పెడతాం మనం. చూసారా ఎంత చక్కగా అందంగా తయారైపోయాడో వినాయకుడు. కొంచెం అటు ఇటు ఏమైనా కళ్ళు పెట్టినా తేడా వస్తే ఇలా సెట్టింగులు చేసుకోండి మీకు నచ్చిన విధంగా చక్కగాను. అదిగో చక్కగా కళ్ళు వచ్చాయి, తలపాగా వచ్చింది, తొండం పెట్టాం, లడ్డూ కూడా పెట్టాం, కాళ్ళు చేతులు అన్నీ పెట్టాం. అదిగో వినాయకుడు రెడీ. ఎంత బాగున్నాడో చూసారా? ఇప్పుడు మనం ఇంకొకటి పెట్టాలి, మర్చిపోయాం. ఏంటది? వినాయకుడికి బొట్టు పెట్టాలి మనం. మీరు బొట్టు పెట్టాలి, మూషికం చెయ్యాలి. అదిగో చూడండి, మూషికం చేసాం. మరి మూషికం చేసిన తర్వాత మనం లడ్డూలు పెట్టాలి కదా వినాయకుడికి, మూషికానికి. కాబట్టి ఒక ప్లేట్ చేసుకొని దాంట్లో లడ్డూలు పెట్టుకున్నాం. ఈ పసుపు మనకి మిగిలింది కదండి ముద్ద, దాన్నే ఒక చక్కనైన ప్లేట్గా చేసి అందులో మనం లడ్డూలు చేసి పెడతాము. మూషికానికి కూడా మనం లవంగాలు కళ్ళుగా పెడతాం, లేదంటే మిరియాలైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ముద్దులారే వినాయకుడు ఉల్లూకుడు ఎంత చక్కగా ఉన్నాడో, చాలా ముద్దుగా ఉన్నాడు. రావయ్యా గణపయ్యా రావయ్యా, ముద్దులారే గణపయ్యా రావయ్యా.
వచ్చాడయ్యా గణపయ్య వచ్చాడయ్యా, మన వినాయక చవితికి గణపయ్య వచ్చాడయ్యా. చక్కగా అందరూ వినాయక చవితి పూజ చేసుకోండి. వినాయక చవితి శుభాకాంక్షలు. నాకు తెలిసిన విధంగా నాకు వచ్చినట్టుగా వినాయకుడిని చేసి చూపించానండి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ని తెలియచేయండి. మనం చేసిన వినాయకుడిని రంగులు వేస్తే చూసారా ఈ వినాయకుడు ఎంత బాగున్నాడో, ఇదే విధంగా ఉంటాడు కదా మన వినాయకుడు కూడా. అందరూ కామెంట్స్ తెలియచేయండి, లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. గణేష్ మహారాజ్కి జై.